నమస్తే.
నమస్తే అండి.
రామచంద్రయ్య గారు, మీరు కావలికి సుపరిచితుడు, ప్రముఖ సింగర్. అంటే పాటలు పాడటమే కాదు, పాటలు కూడా చాలా బాగా రాస్తారు. అయితే కావలి నగరంలో కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి, అల్ప సంతోషి, అందరివాడు, మీకు సంగీతం అంటే ప్రాణం, అలాగనే దైవభక్తి, ప్రతి ఒక్కరితో కలిసిపోయే గుణం, ఇవన్నీ కావలి పట్టణ వాసులకు తెలుసు. అయితే మీరు అప్పటికప్పుడే ఒక పాటని ట్యూన్ చేసి ఒక పాట పాడతారని చెప్తారు. మొట్టమొదటిగా మీ యొక్క స్వస్థలం కావాలని మాకు తెలుసు, అయినా మీ నోటిగుండా ఒకసారి మీ తల్లిదండ్రులు, మీ యొక్క కుటుంబం నేపథ్యం చెప్తారా?
నమస్తే అండి. నేను కావల్లో 10వ తేదీ 10వ నెల 1952 శుక్రవారం సూరిశెట్టి సోమయ్య దమయంతి దంపతులకు మగ సంతానంలో పెద్దవాడిగా జన్మించాను.
ఓ
మా నాన్నకి మొత్తం 8 మంది సంతానం, నలుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు. అబ్బాయిల్లో పెద్దవాడిని నేను. చిన్నతనం నుంచి నాకెందుకో భగవంతుడు ఇచ్చినటువంటి కళ అనుకుంటాను. ఈ పాటలు పాడడం అనేది చిన్నతనం నుంచి కూడా నాకు బాగా ఆసక్తిగా, అదే పిచ్చిగా ఉండేది. నేను 7th 8th చదివేటప్పుడే SSLC వాళ్ళని ఓడించేవాడిని స్కూల్లో.
ఓ
ఆ టీచర్స్ అంతా కూడా పీరియడ్ అయిపోయి క్లాస్ అయిపోయిందంటే ఎక్స్ట్రా టైం ఉంటే నా చేత పాటలు పాడించుకుంటూ ఉండేవాళ్ళు. ఆ చిన్నతనంలోనే ఒకసారి రాజేశ్వరరావు గారు ఓపెన్ థియేటర్లో జడ్జిగా వస్తే నాకు 12-13 ఏళ్ల వయసులో 16 ఏళ్ల పైన వాళ్ళు పాటల పోటీల్లో పాల్గొనాలి. అయినా కుమారస్వామి హెడ్ మాస్టర్ గారు 2 రూపాయలు,
అంటే విశ్వోదయ విద్యా సంస్థ హెడ్ మాస్టర్ గారు కుమారస్వామి గారు.
విశ్వోదయ విద్యా సంస్థ హెడ్ మాస్టర్ కుమారస్వామి గారు మన రామచంద్రయ్య పాడాలని చెప్పండి, మాకు ప్రైజులు అవసరం లేదు, మనవాడు పాడాలని చెప్పండి. కాకి నిక్కర తెల్ల సొక్క చిన్న పిల్లవాడిని 2 రూపాయలు కట్టాడు. మా అమ్మ
అంటే కుమారస్వామి గారి ప్రభావం కూడా మీ మీద ఉందా?
ఉంది,
కుమారస్వామి ఈ సందర్భంగా కుమారస్వామి గారు విశ్వోదయ హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు మీలాంటి వాళ్ళని చాలామందిని ప్రోత్సహించే వాళ్ళు అంటారు, నిజమేనాదండి?
చాలామందిని ప్రోత్సహించేవాడు. క్రీడల్లో కానీ, సంగీత పరంగా కానీ, ఏదైనా కళలకు సంబంధించి ఏదైనా ఉన్నా కానీ ఆయన ఎంతో ప్రోత్సహించి వాళ్ళని పైకి తీసుకురావాలని ప్రయత్నించేటటువంటి మంచి వ్యక్తి ఆయన.
ఈ సందర్భంగా కుమారస్వామి గారిని గుర్తు చేసుకోవచ్చు అయితే మనం అందరం, ఆయన ఆదర్శంగా కూడా తీసుకోవచ్చు అనుకో.
అదే అప్పుడు రాజేశ్వరరావు గారి జడ్జిమెంట్లో నేను ధర్మదాత చిత్రంలో జోలాలి అనే పాట పాడాను.
ఒకసారి అనండి మా ప్రేక్షకుల కోసం ఆ పాటను ఒకసారి అనండి.
చిరునవ్వు కిరణాలు చిందించు మోము, కన్నీరు మున్నీరుగా చూడలేను, నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగా, నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగాని, నిన్ను వీడి క్షణమైన నేనుండగలన, నిన్ను వీడి క్షణమైన నేనుండగలన, జో లాలి జో లాలి, ఇట్లా వస్తుంది.
Super super super.
ఆ పాట పాడిన తర్వాత నాకు ప్రైజ్ ఇవ్వకూడదుగా, నాకంతా 12 years 13 years అయినా ఆయన అందరికి ప్రైజ్లు ఇచ్చేసి పెద్దవాళ్ళకి, ఆ పిల్లవాడు ఎవరో సూరిశెట్టి రామచంద్రరావు అని ఉంది, ఆ అబ్బాయిని రమ్మని చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే ఇక్కడ ఈ పిల్లవాడికి కానీ సంగీతంగా నేర్పిస్తే చాలా గొప్ప గాయకుడు అవుతాడు, మంచి గాత్రం ఇచ్చాడు దేవుడు అని చెప్పి ఆయన ప్రైజ్ ఇవ్వకూడదు కాబట్టి ఈ అబ్బాయికి అని చెప్పి నా జేబులో అది 50 రూపాయలు ఇస్తున్నానని నన్ను టేబుల్ మీద నిలబెట్టి అందరూ చప్పట్లు కొడుతూ ఉంటే ఆ 50 రూపాయలు ఆ రోజులో 50 రూపాయలు అంటే ఇప్పుడు
Okay okay okay. Oh excellent. Okay. తర్వాత ఓకే ఓకే రామచంద్రయ్య గారు, మీరు అలాగానే ఆ సంగీతాన్ని ప్రాక్టీస్ చేసి అలాగే ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు, అంతేనా?
అదే అదే
మీకు ఏ పాటల్లో బాగా గుర్తింపు వచ్చింది, అవార్డ్స్ వచ్చినాయి?
అంటే నేను మామూలుగా నాది మిమిక్రీ వాయిస్,
మిమిక్రీ కూడా చేస్తారా?
అసలు వాయిసే మిమిక్రీ.
ఏది ఒక మాట అనండి మీరు మిమిక్రీని.
ఏదైనా ఒక యాక్టర్ వాయిస్ చెప్పమంటారా?
చెప్పండి, పర్వాలేదు.
సపోజ్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు మాట్లాడేటప్పుడు మనం మిమిక్రీలో ఆ వాయిస్ మనం చెప్పాలంటే మనం అంగిని మూసేయాలి.
ఓకే.
ఆయన మామూలుగా చెప్తాడు కొన్ని శబ్దాలు.
నాగేశ్వరరావు గారు చాలా ఫేమస్ కదండి.
ఆయన వాయిస్ చాలా బేస్ వాయిస్, చాలామంది తేల్చి మాట్లాడేసి ఎగతాళి చేసినట్టు ఉంటుంది. కానీ ఆయన బేస్ వాయిస్ కాబట్టి ఘంటసాల గారి వాయిస్ ఆయనకి సూట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమాభిషేకం చిత్రంలో ఆయన మనుషులైన వాళ్ళు ఇంగిత జ్ఞానం తెలిసిన వాళ్ళు ఇలా రాక్షసులా ప్రవర్తించరని శ్రీదేవి తిడుతూ ఉంటుంది జయసుధ దగ్గర. ఆయన మఫ్లర్ వేసుకొని సిగరెట్ నోట్లో పెట్టుకుని స్టైల్గా వస్తాడు. వచ్చి ఆ కోపంగా మాట్లాడే మాటలు, ఆ ఎవరు రాక్షసులు అని చివరు రాక్షసులా ప్రవర్తించింది నువ్వా నేనా, నీ మీద మనసు పడి నీ ధ్యాసలో నేను నీయాలాపంలోనే నీకోసమే తిరిగితే తిరిగిన ప్రతిసారి నువ్వే చేశావు, చీకొట్టావు, ఈసరించుకున్నావు, అవమానించావు, అసహ్యంగా మాట్లాడావు. నీకంటే అందగతి ఈ ప్రపంచంలో లేదనుకున్నావు.
ఓ
నాకు గతి లేక గత్యంతరం లేక నీ వెంట పట్టాలనుకున్నావు. అందుకే ఎలాగైనా నిన్ను సాధించాలనుకున్నాను. నీ మనస్సు ఎలా తిప్పాలో అలా తిప్పాను. పెళ్లి వరకు తీసుకొచ్చాను, శుభలేఖలు కూడా వేయించాను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? పగ, వెంజెన్స్, నువ్వు చేసిన అవమానాలన్నింటికీ కలిపి ఒకే ఒక్క ట్రీట్మెంట్, షాక్ ట్రీట్మెంట్. ఈ లోకంలో అందరికీ తెలుసు మనం ప్రేమించుకున్నామని, ఈ లోకంలో అందరికీ తెలుసు మనం విచ్చలవిడిగా తిరిగామని, ఈ లోకంలో అందరికీ తెలుసు మన పెళ్లి శుభలేఖల దాకా వచ్చి ఆగిపోయిందని. ఇక ఈ లోకంలో నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నేనొక్కడనే చేసుకోవాలి, <laughs> అది మాత్రం జరగని పని. ఈ విధంగా లోపల అంగిలి మనము
సూపర్ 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 అండి. అక్కినేని నాగేశ్వరరావు గారిని మళ్ళా మీరు ఒకసారి గుర్తు చేశారన్న.
అందుకే అనేది అందుకే అంటే సున్నా అరసు.
సార్ రామచంద్రయ్య గారు, మీరు మంచి రచయితని, పాటలు మీరే తయారు చేస్తారని, మంచి ఘంటసాల పాటల్లో చాలా ప్రత్యేకత బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు.
సార్ నమస్తే.
తర్వాత మీకు దైవభక్తితో పాడుతున్నారా లేకపోతే మీరు పాటల ప్రియులుగా పాడుతున్నారా?
అంటే దైవభక్తి అనేది లేకపోతే పాటలు అందంగా పాడలేమండి.
ఓకే ఓకే
ఎందుకంటే దైవభక్తికి ఈ యొక్క సంగీతానికి దగ్గర అనుబంధం ఉంది.
ఓకే
అందుకని ఏంటంటే దైవభక్తి ఉండే వాళ్ళకే ఎక్కువగా కూడా ఈ సంగీతం ఎక్కువగా మనం సాధన చేసేదానికి, గానం చేసేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. మీకు ఎవరంటే బాగా ఇంట్రెస్ట్ అయిన దేవీ దేవతలు?
అంటే ఒకరని లేదండి, మనం హిందువులము.
ఓకే,
మన హిందూ దేవస్థానాలన్నింటికి కూడా నేను అన్నిటికి కూడా ఆరాధకుడిగా ఉంటాను.
సూపర్.
ఆరాధిస్తూ దేవతలను కానీ దేవుళ్ళు కానీ ఏదైనా సరే విగ్రహాలు కనిపించినప్పుడు మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ, అంటే మనకు అతీతమైన శక్తి ప్రపంచాన్ని ఆవరించింది. ఇవన్నీ కూడా రికమెండేషన్ ఆఫీసులుగా మనం ఎక్కడ దండం పెట్టుకుంటే అక్కడ సర్వాంతర్యామి ఆయనకి మనం తెలిసిపోతుందని నా ఆలోచన.
ఓకే ఓకే, చాలా బాగుంది. అంటే దేవాలయాలు రికమెండేషన్ ఆఫీస్. ఓకే, అంతే. ఓకే,
సాయిబాబా ఈ మధ్యకాలంలో సాయిబాబా మీద కూడా నేను ఎక్కువగా
అంటే మీకు దేవీ దేవతలతో పాటు సాయిబాబా గారిని కూడా మీరు బాగా నమ్ముతారు.
అదే అదే
మీరు ఏదన్నా అప్పటికప్పుడే అనుకొని ఒక పాట రాయగలరా?
అది ఇప్పుడు మీతో మాట్లాడేటప్పుడు మీరు శేషసాయి మందిరం అని చెప్పారు కదా ఇందాక, ఆ శేషసాయి మందిరం మీదనే రెండు పదాలు నేను మామూలుగా అనుకున్నాను.
ఒక చరణం కానీ ఒక పల్లవి కానీ అనండి.
ఓ దత్తాత్రేయ ఆ అవధూతరాయ ఓ సాయినాథాయ, ఏమిటో శేషసాయి స్వామి, ప్రతి చోట నీవే అగుపింతువేమి, నీ కృష్ణ మాయలన్నీ ఎంతో అమోహమ్ములే, ఏమిటో శేషసాయి స్వామి, ప్రతి చోట నీవే అగుపింతువేమి. నీ ప్రేమలో పేద ధనిక భేదము లేదు, నీ పలుకుకు పరంధామ తిరుగే లేదు. కులము మతము భేదమసలు వలదు అంటివే, కులము మతము భేదమసలు వలదు అంటివే, రాముడైన రహీమైన ఒకటేనంటివే, రాముడైన రహీమైన ఒకటేనంటివే. ఏమిటో శేషసాయి స్వామి, ప్రతి చోట నీవే అగుపింతువేమి.
సూపర్ సూపర్ సూపర్
నీ కృష్ణమాయలన్నీ ఎంతో అమోహమ్ములే, ఏమిటో శేషసాయి స్వామి, ప్రతి చోట నీవే అగుపింతువేమి.
సూపర్ అండి. రామచంద్రయ్య గారు, మిమ్మల్ని అపర ఘంటసాల అంటుంటారు.
నమస్తే.
అపర ఘంటసాల అంటే ఆ బిరుదు ఎవరిచ్చారు మీకు? ప్రేక్షకులు ఇచ్చారా, అభిమానులు ఇచ్చారా, లేకపోతే ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే ఇంకెవరన్నా కళా సంఘాలు ఇచ్చాయా?
2007లో నెల్లూరు క్లబ్, నెల్లూరులో నెల్లూరు క్లబ్లో టెన్నిస్ కాంపిటీషన్స్ పెట్టి పోటీలు, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు సంగీతం ఎంటర్టైన్మెంట్కి పాట కచేరీ పెట్టేవాళ్ళు.
ఓకే.
నాదే ఎక్కువ జరిగేది అక్కడ. పాడుతూ ఉంటే రవిచంద్ర గారు అప్పుడు కలెక్టరు, లక్ష్మీరెడ్డి గారు ఎస్పీ, వాళ్ళిద్దరు వచ్చారనమాట ముఖ్య అతిథులుగా. వాళ్ళు వచ్చేటప్పటికి ప్రోగ్రాం జరుగుతూ ఉంది. వాళ్ళు ఇంక స్టేజ్ ఎక్కకుండా అలాగే కూర్చొని పోయారు. సుమారు ఒక ముప్పై గంట గంట సేపు అన్ని ఘంటసాల పాటలు పాడి అడిగి పాడించుకున్నారు.
అంటే ప్రభుత్వ అధికారులు మిమ్మల్ని ప్రశంసించారు.
అదే అదే.
ఒకసారి మీరు ఘంటసాల అపర ఘంటసాల అంటున్నారు కదా, ఘంటసాల గారి గురించి ఒక చిన్న ఒక మంచి శ్లోకాన్ని మీ ఒక మంచి ఒక పాటలో ఒక పల్లవి కానీ ఒక చరణం కానీ పాట.
అప్పుడు వాళ్ళు విన్న తర్వాత, ఎవరండి ఇతను, కళ్ళు మూసుకుంటే ఏమో ఘంటసాల, కళ్ళు తెరిస్తే ఆయన కనిపిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు పాటలన్నీ అడిగడిగి పాడించుకున్నారు. అప్పుడు వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి వాళ్ళు నన్ను పూలమాలతో సత్కరించి, ఈయన ఈ రోజు నుంచి అపర ఘంటసాల అని చెప్పి బిరుదు ఇచ్చారనమాట వాళ్ళు అక్కడ జరిగింది కలెక్టర్ గారు.
ఓకే. ఓ ఓకే. అంటే నెల్లూరు జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఇచ్చిన బిరుదు అది.
తర్వాత టంగుటూరి ప్రసాద్ గారు ఇక్కడ షిరిడి సాయిబాబా మందిరం, నందదీప సాయి సమాజం, టంగుటూరి ప్రసాద్ గారు ఘంటసాల ఏకలవ్య అనే బిరుదు ఇచ్చి ఘనంగా సత్కరించారు.
ఓకే ఓకే. ఓ ఘంటసాల ఏకలవ్య.
ఏకలవ్య.
మీరు ఒకసారి ఘంటసాల గారి గుర్తు వచ్చేటట్టుగా ఒక మంచి పాట పాడండి,
శ్లోకం పాడేదా?
శ్లోకమైన పాడండి.
మీరు భగవద్గీత కూడా చాలా చక్కగా చెప్తారని విన్నాను.
అది
ఘంటసాలలాగే భగవద్గీతను కూడా ఉచ్చరించి పాట పాడతారని విన్నాను. అది నిజమేనండి?
ఘంటసాల గారి భగవద్గీత సాధన చేసిన తర్వాత చాలా విషయాలు సంగీతంలో మెలకువలు నాకు తెలియడం జరిగింది. ఆ మహానుభావుడు భగవద్గీతను అంత అద్భుతంగా సంగీతపరంగా కూడా దాన్ని మించింది లేదనిపిస్తుంది మనం గమనిస్తే.
ఓకే Okay okay.
పాటలు పాడినంత ఈజీ కాదు. అయినా నేను ఆయన పాడింది మొత్తం నా శక్తి కొలది సాధన చేశాను. మామూలు
మీరు ఒక్క పాట, ఒక చరణం అనండి, ఒక శ్లోకం అనండి, లేకపోతే.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధినందును, ఆయా సమయములయందు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను.
Excellent, excellent. Ramachandraiah గారు ఒక మంచి ఒక చరణాన్ని, ఒక పల్లవిని పాడండి మీకు.
సార్ ఓకే, మంచి మెసేజ్ ఇచ్చే సాంగ్. గోవులు గోపన్నలో ఆవు మాట్లాడగలుగుతుంది,
గోవుల గోపన్న. Okay okay,
ఆవు మాట్లాడగలిగితే ఏం చెప్తుంది అని చెప్పినటువంటి దాంట్లో ఒక చరణం. అయిన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నిందిస్తున్నా, వయసుడికిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడికిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, ఉసురుగోలు పోయి మీకే ఉపయోగిస్తున్నాను, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
excellent, excellent. ఒకసారి మన బాలసుబ్రహ్మణ్యం గారి పాట ఒకటి పాడండి.
ఓకే బ్రహ్మానందం గారు.
జాబిలి చల్లనని వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు. పువ్వులు లలితమని తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకాగదు. హృదయం అద్దమని పగిలితే అతకదని తెలిసిన మృత్యువు రాకాగదు.
సూపర్.
మృత్యువు రాకాగదు, ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.